Hi friends, welcome to Koilkar TV official. ఎవరైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. 8 రోజుల మిషన్ కోసం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి స్పేస్ స్టేషన్ ISSకి వెళ్ళిన ఇద్దరు వ్యోమగాములు 9 నెలలుగా అక్కడే చిక్కుకుపోయారు. Sunita Williams, Barry Butch Wilmore 2024 జూన్లో బోయింగ్ స్టార్ లైనర్ అంతరిక్ష నౌకలో ISSకి వెళ్లారు. అయితే అంతరిక్ష నౌకలో తలెత్తిన సమస్యల కారణంగా ప్లాన్ ప్రకారం వాళ్ళు తిరిగి రాలేకపోయారు. స్టార్ లైనర్ భూమికి వెళ్తుండగా చూడటం కష్టంగా ఉందని, ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవడానికి శిక్షణ పొందామని వ్యోమగాములు ఆ సమయంలో పాత్రికేయులతో చెప్పారు. అలా 9 నెలలు గడిచాయి. తాజాగా space ఎక్స్కు చెందిన డ్రాగన్ space క్రాఫ్ట్ ISSకి చేరుకుంది. అందులో Sunita williams, విల్మోర్ భూమికి తిరిగి వచ్చారు. అయితే 8 రోజుల మిషన్ పై వెళ్ళిన ఈ ఇద్దరు వ్యోమగాములు ఇన్ని రోజులు అక్కడ ఏం చేశారు? వారి కుటుంబ సభ్యులతో మాట్లాడారా? వారికి ఆహారం ఎలా? ఇంతకీ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ఎలా ఉంటుంది? ISSలో వారి దినచర్య ఏంటి? అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం ISS Buckingham palace పరిమాణంలో ఉంటుంది. వ్యోమగాములు ఉండే ప్రదేశం 6 పడక గదుల ఇల్లు లాంటిది. Sunita williams, విల్మోర్లు ISS లో మరో 10 మందితో కలిసి ఉన్నారు. అందులో 4 అమెరికా వ్యోమగాములైతే 3 రష్యన్ వ్యోమగాములు, 3 చైనీస్ టైకోనాట్స్ ఉన్నారు. ఈ ఇద్దరు వ్యోమగాములకు ఇక్కడ ఇద్దరు వ్యోమగాములకు మాత్రమే పడుకోవడానికి స్థలం ఉంటుంది. అక్కడి నుంచే ఈమెయిల్ కానీ కాళ్ళ ద్వారా వారి కుటుంబాలతో మాట్లాడడానికి కానీ వీళ్ళకి అందుబాటులో ఉంటుందన్నమాట. అలాగే 2 ల్యాప్టాప్లు కూడా వారికి అందుబాటులో ఉన్నాయన్నమాట. సునీత విల్మోర్ ఊహించిన దానికంటే ఎక్కువ సమయం అంతరిక్షంలో ఉన్నప్పటికీ వారు అక్కడ రోజువారీ కార్యక్రమాలను నిర్వహించేవారంట. బుచ్ విల్మోర్ వచ్చేసి మార్నింగ్ 4:30కే లేచేవారంట. అలాగే Sunita williams గారు వచ్చేసి మార్నింగ్ 6:30 గంటలకి, 6:30 గంటలకి మేల్కొనేవారంట. అయితే వారు సెలవులలో కూడా లేరు. అక్కడ వారు చేయాల్సిన పని షెడ్యూల్ వారికి ఉంది. ఈ పనులలో ISS భాగాలను సరిచేయడం కానీ, సైన్స్ ప్రయోగాలు చేయడం కానీ, కొన్నిసార్లు ఈ విధంగా వాళ్ళు అక్కడ గురుత్వాకర్షణ, అంతరిక్షంలో గురుత్వాకర్షణ లేకపోవడంతో వారి కండరాలు, ఎముకలు బలహీన పడిపోతాయి అన్నమాట. అందువల్ల వ్యోమగాములు ఆరోగ్యంగా ఉండేందుకు వ్యాయామం వాళ్ళకి చాలా ముఖ్యమైనదన్నమాట. NASA రూపొందించిన పరికరాలతో ISS లో ప్రత్యేక జిమ్ కూడా ఉందన్నమాట. ఇందులో వెయిట్ లిఫ్టింగ్ కోసం advanced resistive exercise device ARED అనే యంత్రం, వ్యోమగాములు పరిగెడుతున్నప్పుడు గాల్లోకి లేకుండా పట్టీలతో కూడిన ట్రేడ్ మిల్లు కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ వాళ్ళకి పడుకోవడానికి మనము ఏమన్నా ఇద్దరు పడుకోవడానికి మాత్రమే ప్లేస్ ఉంటుందని చెప్పాం కదా, అదే అందులో వచ్చేసి వాళ్ళకి కంప్యూటర్ హెడ్ ఫోన్స్ కానీ, ల్యాప్టాప్ కానీ, అదేవిధంగా సినిమాలు, న్యూస్ చూసే ట్యాబ్స్ కానీ, స్లీపింగ్ బ్యాగ్లో పడుకుంటారు. ప్లస్ అలాగే వాళ్ళ వ్యక్తిగత వస్తువులు కూడా ఆ రూమ్లో ఉంటాయన్నమాట. అయితే ముఖ్యంగా వీళ్ళు మూత్రాన్ని రీసైకిల్ చేసి దాన్ని తాగునీటిగా ఏ విధంగా మారుస్తారో ఒకసారి మనం చూద్దాం. రోజు 2 లేదా అంతకంటే ఎక్కువ గంటలు వ్యాయామం చేయడాన్ని ఆస్వాదిస్తామని Sunita williams, బూచ్ విల్మోర్లు ఒక ప్రకటనలో వాళ్ళు తెలిపారు. గురుత్వాకర్షణ లేకపోవడం వల్ల ఒక ప్రయోజనం కూడా ఉందన్నారు వ్యోమగాములు. మీ కీళ్లు నొప్పిగా ఉండవు, ఎందుకంటే వాటిపై ఎటువంటి ఒత్తిడి ఉండదు. ఇది నిజానికి చాలా బాగుంది అని విల్మోర్ అన్నారు. సామర్థ్యానికి మించి ఎక్కువ మంది స్టేషన్లో ఉన్నప్పుడు వారు టాయిలెట్కి వెళ్ళాలంటే ఎలా? ఇది సాధారణంగా వ్యోమగాములు చెమట, మూత్రాన్ని రీసైకిల్ చేసి తాగునీరుగా మారుస్తారు. కానీ ఒక సమస్య కారణంగా సిబ్బంది మూత్రాన్ని నిల్వ చేయాల్సి వచ్చింది. Sunita williams, బూచ్లు ISS కి వెళ్ళేటప్పుడు ప్లంబింగ్ వ్యవస్థను సరిచేయడానికి కొత్త పరికరాలను కూడా తీసుకెళ్లారంట. వారికి ఒకటే భూమి గురించే ఆలోచన, మనకి ఆ ఒకటే ఉందని. వ్యోమగాముల దగ్గర తగినంత ఆహారం, నీరు కూడా ఉన్నాయి. ఇటీవల ఈ సరఫరా మిషన్ ద్వారా ఇంకా ఆహారం కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళిందంట. ఇద్దరు వ్యోమగాములకు అమెరికా ఎన్నికల్లో ఓటు వేసే అవకాశం కూడా కల్పించారట. అమ్మ ఎంత విచిత్రం చూడండి, వీళ్ళు అక్కడి నుంచి ఓటు వేశారంట. మనం నార్మల్గా కామన్ గా ఇక్కడ ఉండి కూడా ఓటు వేయడానికి కూడా ఓరు, అటువంటిది వాళ్ళు అంతరిక్షం నుంచి ఓటు వేశారంటే చాలా గ్రేట్ అండి. అంతరిక్షం నుంచి ఓటు వేయడం చాలా బాగుందని సునీత గారు కూడా ఒక ప్రకటనలో తెలిపారు. ఈ వ్యోమగాములు భూమిపై తమ బంధువులకు దూరం అవ్వడం అంటే ఆల్మోస్ట్ ఫ్యామిలీ కానీ అందరినీ విడిచి వెళ్ళడమే కదండి. Sunita williams తన కుటుంబాన్ని, స్నేహితులను, తన 2 పెంపుడు కుక్కలను మిస్ అవుతున్నట్లు కూడా చెప్పారంట. వారు అర్థం చేసుకుంటారని తెలుసు, అది వారికి కష్టమని నాకు తెలుసు అని ఆమె అన్నారు. అంతరిక్షంలో ఉండడం వల్ల భూమి గురించి ఎక్కువగా ఆలోచనలు వస్తాయని Sunita williams అన్నారు. ఇది చాలా విషయాలను భిన్నంగా చూసేలా చేస్తుందని, మనకు ఒకే ఒక గ్రహం ఉంది, దానిని జాగ్రత్తగా చూసుకోవాలని ఆమె చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, ఇది వారి రోజు వారి అంతరిక్షంలో వారు చేసే రోజు వారి దినచర్య. ఈ విధంగా వాళ్ళు చాలా గ్రేట్ అండి. నిజంగా Sunita williams గారు వాళ్ళు చాలా great. Thank you friends, thank you, please subscribe.